హాయ్ అండి అందరికీ. ఇప్పుడు టాపిక్ వచ్చేసి ఏంటంటే, మనం చీరలు బ్లౌజులు ఉంటాయి కదా, చీరల మీద మామూలు మెత్తటి చీరల మీద బ్లౌజులు వచ్చేసి చాలా వరకు ఏమవుతుందంటే క్రాస్ వస్తూ ఉంటాయి అన్నమాట. క్రాస్ వచ్చినప్పుడు మనం చేతులు ఇలా తీసుకోవాలన్నప్పుడు అసలు చూసారా, ఒక చేతి మొత్తం వాళ్ళకు చీరకున్న డిజైనే వచ్చేస్తుంది అన్నట్టు. అలాంటప్పుడు మనం ఎలా బ్లౌజ్ కట్ చేయాలి, హ్యాండ్స్ ఎలా కట్ చేయాలి, లేదంటే మనకి ఇప్పుడు ఆ డిజైన్ రాకుండా హ్యాండ్స్ మొత్తం ఒకటే డిజైన్ వచ్చేలాగా ఎలా కట్ చేయాలి, అలాగే మళ్ళీ ఆ బ్లౌజ్ పీస్కి వచ్చేసి ఫ్లవర్స్ డిజైన్ ఉంటే ఎలా కట్ చేయాలి, మనకు జాయింట్ పడకుండా రెండు చేతులు నీట్గా ఎలా వస్తాయి అనేది మీకు ఈ వీడియోలోనైతే చూపిస్తున్నాను. ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియోనైతే చూడండి. ఇది మీకు చాలా అంటే చాలా ఉపయోగపడుతుందని నేనైతే అనుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, మరి ఇలాగనమాట. ఇలా శారీ క్లాత్ వచ్చేసి నేను ఆల్రెడీ లైనింగ్ కట్ చేసి పెట్టేసుకున్నానండి, వీడియోలో ఎంత అవుతుంది అనేసి అయితే. ఇలా ఫస్ట్ అయితే మనం ఏం చేయాలంటే శారీలో వచ్చిన పీస్ ఉంటుంది కదా, బ్లౌజ్ పీస్ వచ్చేసి ఇలానైతే టూ ఫోల్డ్ చేసుకోరు. ఎంత ఎక్కువ మనకు శారీ డిజైన్ ఉంటుంది కదా, అది ఇందులోకి వచ్చినా కూడా పర్లేదు, కాకపోతే అది ఎక్కువ సైడ్ ఎటు సైడ్ వస్తుందని చూసుకొని బ్లౌజ్ సైడ్ ఉంచుకోండి. ఒక సైడ్ కొంచెం తక్కువ వస్తుంది కదా శారీ డిజైన్ వచ్చేసి, అది మన బ్యాక్ బ్యాక్ సైడ్ వచ్చేటట్టు అయితే వేసుకోరు క్లాత్ అయితే. ఇలా వేసుకున్నప్పుడు ఏమవుతుందంటే మీకు డిజైన్ అనేది ఇప్పుడు మన హ్యాండ్స్కు కాబట్టి నేను హ్యాండ్స్కి అతుకులు లేకుండా మనము హ్యాండ్స్ ఎలా తీయాలి శారీ క్లాత్ నుంచి అయితే మీకు చూపిస్తున్నాను అన్నట్టు. అయితే ఇలా అయితే మీరు ఫోల్డ్ చేసుకో. ఇప్పుడు మనకు హ్యాండ్ దగ్గరకు వచ్చేసరికి ఇక్కడ డిజైన్ వచ్చింది కదా, శారీ డిజైన్ వచ్చేసింది కదా, అలాంటప్పుడు మనము అతుకులు లేకుండా ఎలా తీసుకోవాలి. మళ్ళీ అందులో ఇట్లా అతుకులు లేకుండా తీసుకుందాం అన్నప్పుడు బ్లౌజ్ పీస్కి వచ్చేసి డిజైన్ ఉంటుంది. డిజైన్ వచ్చినప్పుడు ఇప్పుడు రెండు హ్యాండ్స్ తీయాలి కాబట్టి మనం అట్లా ఉన్నది ఉన్నట్టుగా యాజ్ it is తీసినాం అనుకో, ఆ డిజైన్ అనేది ఒకటి కిందికి ఫ్లవర్స్ వస్తాయి, ఒక చేతికి వచ్చేసి ఒక చేతికి పైకి ఫ్లవర్స్ వస్తాయి. అలా రాకుండా మీకు ఎలా కట్ చేయాలి అనేది అయితే ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. ఇలానైతే మనం మొత్తం శారీ బ్లౌజ్ వచ్చేసి ఇలా వేసుకోండి. వేసుకున్న తర్వాత నేను లైనింగ్ కట్ చేసి పెట్టానని చెప్పాను కదా, అలా కట్ చేసి పెట్టుకున్న తర్వాత ఏం చేయాలంటే మన హ్యాండ్కి ఎంత అవసరమో, ఇప్పుడు శారీ క్లాత్ వచ్చేసి ఉంది, ఇప్పుడు శారీ క్లాత్ వచ్చేసి ఫ్లవర్స్ వచ్చిన క్లాత్ను ఫోల్డ్ చేసుకోండి. మన హ్యాండ్ హైట్కు సరిపోయేటట్టు రెండు ఫోల్డులు అయితే చేసుకోరు. చేసుకున్న తర్వాత మనం బ్యాక్ పార్ట్ ముందు పార్ట్ అలా కట్ చేసుకున్నాం కదా, అవి కూడా ఆ క్లాత్లో వేసుకోండి. ఎందుకంటే ఇవి ఫస్ట్ రావాలి, తర్వాత హ్యాండ్స్ ముచ్చట కాబట్టి ఫస్ట్ ఏంటంటే మన హ్యాండ్స్కి ఎంత సరిపోతుందని చూసుకోండి. లేదంటే మీరు ఫస్ట్ వెనుక పార్టు ముందు పార్టు అలా వేసుకున్నారంటే, ఎందుకంటే మళ్ళీ చేతికి ఒక సైడ్ చాలామందికి బ్లౌజ్లలో కన్ఫ్యూజ్ అవుతారు చూడండి. ఫ్లవర్స్ వచ్చేసి నడుముకు ఇలా ఒకటే తీరుగా రావాలి, చేతులకు ఒకటే తీరుగా రావాలన్నప్పుడు మనకు బ్లౌజ్ కట్ చేసేటప్పుడు కొత్త వాళ్ళకైతే చాలా కన్ఫ్యూజ్ అయిపోతారు. అందుకనైతే ఈ వీడియో బాగా మంచిగా చూడరు. ఇట్లా అనమాట. మన హ్యాండ్స్ కోసం క్లాత్ని అయితే రెండు ఫోల్డ్లు తీసుకున్న తర్వాత ఇట్లా హ్యాండ్స్ కోసం క్లాత్ అయితే సపరేట్ చేసేయండి. చేసేసిన తర్వాత మీరు ఇలా వచ్చేసి ఇటు బ్యాక్ పార్ట్ కోసము మనం తీసుకున్నాం కదా క్లాత్, శారీ బ్లౌజ్ పీస్ వచ్చేసి, దానికోసం ఇట్లా హాఫ్ ఇంచు మన లైనింగ్ చుట్టూ అయితే ఒక హాఫ్ ఇంచు గ్యాప్ తోటి మొత్తం కట్ చేసుకోండి. ఇలా నీట్గా అయితే కట్ చేసుకున్నాం అనుకో, ఇటు సైడ్ ఎక్స్ట్రా క్లాత్ వచ్చేసి మనకు షేప్ పట్టి సరిపోతుంది. లేదంటే మనకు హ్యాండ్స్లో తీసిన క్లాత్ అయినా షేప్ పట్టీకి అయితే సరిపోతుంది అనమాట. ఇలా ముందు పార్ట్ వెనక్కి పార్ట్ అయితే ఇలా నీట్గా కట్ చేసుకోండి. ఈ వీడియోనైతే మీకు చాలా ఉపయోగపడుతుందండి ఖచ్చితంగా. వీడియోకి అయితే లైక్ ఇవ్వడం అస్సలు మర్చిపోకండి. లైక్ ఇవ్వట్లేదు నేను, ఇంకా మంచి మంచి వీడియోలు చేయాలంటే మీరు ఇచ్చే ఒక లైక్ తోటి నేను నాకు ఇంకా ప్రోత్సాహం కలిగించిన వాళ్ళు అవుతారు. అందుకని లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే మీరు ఇచ్చే లైక్ ఇంకో నలుగురికి కూడా ఉపయోగపడుతుంది ఈ వీడియో అయితే. అలాగనమాట. మన ఛానల్ను కొత్తగా చూసేటోళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా చాలా ఐడియాస్ ఉన్నాయి. నేను ఛానల్ కొత్తగా పెట్టినా కానీ కాకపోతే నాకు చెప్పడానికి వస్తుందో రాదో అని నేను ఇన్ని రోజులు ఛానల్ అయితే పెట్టలేకపోయాను. ఈ వీడియో తరపున అయితే మీకు చెప్తున్నాను. ఛానల్ని అయితే కొత్తగా చూసేటోళ్ళు సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ ఇవ్వడం అస్సలు మర్చిపోకండి. ఓకేనా? ఇలా మనం వెనక పార్ట్ ముందు పార్ట్ అయితే ఇలా నీట్గా కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు వచ్చేసి మన ప్రాబ్లం అయితే ఇక్కడే ఉంది, చూసారు కదా. ఇప్పుడు మళ్ళీ క్లియర్గా చూపిస్తాను మీకైతే. ఇలా మనం హ్యా ఇట్లా వెనక పార్ట్ ముందు పార్ట్ కట్ చేసుకున్న తర్వాత చేతులు వచ్చేసి కామన్గా ఇట్లనే ఫోర్ ఫోల్డ్ అయితే చేస్తాం కదా. ఇట్లా ఒక మడతను వచ్చేసి నాలుగు మడతల్లాగా చేసినప్పుడు మనకేమవుతుందంటే అటు సంకలో అతుకులు బాగా పడతాయి అన్నట్టు, పెద్ద పెద్ద అతుకులు పడతాయి. సరే అతుకులు అంటే కలర్ ఒక్కటే తీరుగుంటే అతుకు పడ్డదంటే పర్లేదు. ఇట్లా చీర క్లాత్ వచ్చినప్పుడు ఎంత అతికేస్తాం, ఒక చేయికి మొత్తం సగం ఆల్రెడీ అతికే కనిపిస్తుంది అన్నట్టు. అలా జాయింట్ మనకు పడకుండా ఉండాలంటే ఇప్పుడు నేను ఎలా కట్ చేస్తానో నన్ను చూసి కరెక్ట్ ఫాలో అవ్వండి. ఇలాంటిది ఒక మీ ఇది హ్యాండ్ హైట్ వచ్చేసి ఆరున్నర ఉంది. ఆరున్నర ఉన్నప్పుడు మీకు రెండు చేతులు అతుకులు లేకుండా గింత ఎక్కడ వేరే డిజైన్ రాకుండా మీరు కట్ చేసే అవకాశం ఉంటుంది. మరి బాగా ఎల్బో హ్యాండ్స్ అంటే కొంచెం కష్టం, ఎందుకంటే అలాంటి ఇట్లనే సేమ్ రావాలని అనుకున్నప్పుడు మీరు ఫస్టే బ్యాక్ పార్ట్ ఇటు ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకున్న తర్వాత మీరు హ్యాండ్ హైట్ అయితే చూసుకోరు పొడుగు చేతులు అయితే. ఇప్పుడు వచ్చేసి ఇవి ఆరున్నర హైట్ చేతులు కాబట్టి నేను ఇలా రెండు ఫోల్డ్లు అయితే చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇట్లా మనం వేసినామంటే ఇట్లాంటి డిజైన్ చూస్తారు కదా, ఇటు ఇటు అటు అటు వేసినప్పుడు ఏమైందంటే ఒక డిజైన్ చేతికి వచ్చేసి కింద ఒక డిజైన్ వచ్చేసి పైకి అయిపోతుంది అనమాట. అలాగా కాకుండా మళ్ళీ మన చేతికి అతుకులు పడకుండా ఇప్పుడు నేను చెప్పిన విధంగా ఫోల్డ్ చేయండి. ఇటు పై చేతికి పై బా పైకి వచ్చేసి క్లాత్కి రెండు ఫోల్డులు ఉన్నాయి, కింద క్లాత్కి వచ్చేసి రెండు ఫోల్డులు ఉన్నాయి. ఓపెనింగ్ వచ్చేసి మన ఎదురుగా ఉంటుంది, జాయింట్ వచ్చే ఎదురుగా అంటే ఆపోజిట్ సైడ్ ఉంటుంది అనమాట. ఇటు జాయింట్ వచ్చేసి మన సైడ్ మన ముందే ఉంచుకోవాలన్నట్టు. ఇలాగైతే మనకు బ్లౌజ్ హ్యాండ్ కట్ చేయడానికి నీట్గా ఉంటుంది. ఇప్పుడు నేను ఇలా వేస్తున్నాను కదా, ఇట్లనైతే మీరు కూడా యాజ్ it is ఇలా వేసుకోండి. మనకు ఇటు హాఫ్ ఇంచు అటు హాఫ్ ఇంచు హ్యాండ్ కూడా ఎక్స్ట్రానే ఉండాలి, ఎందుకంటే ఇది స్మూత్ క్లాత్ కాబట్టి అటు ఇటు జరుగుతూ ఉంటుంది కట్ చేసేటప్పుడు. కొంచెం స్టిఫ్ అయితే ఇంకా అసలు ఎక్స్ట్రా కట్ చేయకుండా నడుస్తుంది, అంత బాగా వస్తుంది అనమాట. ఇప్పుడు చూస్తారు కదా, నేను కట్ చేసే విధానంలోనే కట్ చేయండి. మన హ్యాండ్ లూజ్ ఎంతవరకు ఉన్నది దాన్ని బట్టి ఇలా మీరు స్క్వేర్లో కట్ చేసుకోండి. ఫస్టే మొత్తం ఇట్లా రౌండ్ కట్ చేసిర్రంటే హ్యాండ్ డిజైన్ వచ్చేసి చేంజ్ అవుతుంది అన్నట్టు. నేను చెప్పే విధం లెక్క ఇట్లా మనం నాలుగు మూలలు వచ్చేలాగా మీరు ఇట్లా కట్ చేసుకోండి. చూసిరు కదా, జాయింట్ అయితే మన సైడే ఉంది, ఓపెనింగ్ వచ్చేసి మనకు ఆపోజిట్ సైడ్ ఉంది.
ఇలాగైతే వేసుకున్నప్పుడు చూసారా, ఆ ఇట్లనే ఆపోజిట్ వేసిర్రు, ఇట్లా వేసిర్రు అనుకో యాస్టీజ్ ఉన్నట్టుగా డిజైన్ చేంజ్ అవుతుంది హ్యాండ్కి వచ్చేసరికి. అలాంటప్పుడు హ్యాండ్ లుక్ చేంజ్ అయితే ఎవరబ్బా కుట్టింది అనేసి అయితే వేరే కస్టమర్స్ అడుగుతూ ఉంటారు. అలాంటప్పుడు ఇలానైతే మనం ఇలా వేసుకున్నాం కదా, వేసుకున్న తర్వాత డిజైన్ మళ్ళీ మన చేతులకు కూడా ఎక్కడ మన లైనింగ్కు జాయింట్లు పడ్డా సరే కానీ శారీ బ్లౌజ్ నేను చాలా వరకు ఇలాంటి స్మూత్ క్లాత్లు అయినా ఏ క్లాత్ అయినా సరే కానీ ఇలానే కట్ చేస్తా అండి. ఆల్రెడీ మనం సంక పిలకలు వేసి చాలా విసిగిపోయి ఉంటాం లోపల పాటుకు వచ్చేసి అయితే. అలాంటప్పుడు బయట పాటు అయితే మనకు ఖచ్చితంగా ఉంటుంది, చాలా మీకైతే ఉపయోగపడుతుంది. ఇప్పుడు చూసిర్రు కదా డిజైన్ ఫ్లవర్స్ మనకి ఎలా రావాలి, ఫ్లవర్స్ వచ్చేసి పైకి ఉండాలి, కాడలు వచ్చేసి కిందకు ఉండాలి. సేమ్ అట్లా మనం ఇట్లా అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి. ఆల్రెడీ మన క్లాత్ ఎక్కువనే ఉన్నది చూసిర్రు కదా, ఈమె హైట్ కూడా ఫిఫ్టీన్ ఉన్నది, బ్లౌజ్ హైట్ వచ్చేసి ఫిఫ్టీన్ ఉంది. అంత హైట్ వాళ్ళకు చీర కూడా హైటే వస్తుంది, ఏదో ఒక చీర హైట్ తక్కువ వస్తుంది కానీ చాలా వరకు హైట్ అయితే వస్తాయి శారీస్. ఇలాంటి క్లాతుల్లో ఇట్లనైతే మీరు అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు, ఎక్కడ జాయింట్లు అది పడకుండా. ఇలా ఫ్లవర్స్ ఎటున్నాయి, ఎటు సైడ్ కరెక్ట్ వస్తుంది మనకు అనే విధంగా అయితే మీరు చూసి ఇలా క్లాత్ ఓపెన్ చేసి వేసుకున్నారనుకో, స్టిచ్ చేసి మీరు ఇప్పుడు కింద బార్డర్ వచ్చేసి ఉంటాయి, కింద హ్యాండ్ లూజ్ కాడ మీరు జాయింట్ చేసుకున్నారనుకో ఫ్లవర్ డిజైన్స్ చూసి ఉల్టా పల్టా కూడా ఏం కాదు, ఉల్టా వస్తుందేమో అనే టెన్షన్ కూడా ఏం అవసరం లేదు మీకు, సీదా కటింగ్లోనే వస్తుంది అనమాట. మీరు ఇక్కడ హ్యాండ్ లూజ్ జాయింట్ చేసుకున్న తర్వాతనే మనకు ఈ పైన ఉల్టా వేసిన తర్వాత ఇదంతా మీరు ఒకవేళ హెమ్మింగ్ పట్టి వేయాలన్నా కూడా సేమ్ అంతే అండి. మీరు ఫస్ట్ హ్యాండ్ జాయింట్ చేసుకున్నాక ఎక్స్ట్రా క్లాత్ కట్ చేయండి. ఇలా చూసారు కదా, ఒకటే క్లాత్లో నేను ఎలా తీసాను అంత డిజైన్ హాఫ్ డిజైన్ వచ్చింది బ్లౌజ్కి వచ్చేసి. బ్లౌజ్ కూడా పెద్దగా వెడల్పు ఎక్కువ కూడా ఏం అనిపించలేదు నాకైతే, తక్కువ వెడల్పే వచ్చింది. ఇందులోనైతే మనము ఎక్స్ట్రా మిగిలిన దాంట్లో మనం షేప్ బెల్ట్లు అయితే తీసుకోవచ్చు అనమాట. ఇంతే ఫ్రెండ్స్, చూసారు కదా ఈజీ. ఇంతకుముందు ఒక మన సబ్స్క్రైబర్స్ అయితే కామెంట్ చేసి ఉండే, అక్క ఇలా కూడా ఎలా కట్ చేయాలో డిజైన్ వచ్చిన హ్యాండ్ అయితే అని అడిగింది సిస్టర్. ఈ వీడియోనైతే మీకు ఉపయోగపడుతుందని అనుకుంటున్నాం. మన వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ ఇవ్వడం అస్సలు మర్చిపోకండి సిస్టర్స్. ఇదైతే మీకు ఖచ్చితంగా ఉపయోగపడుతుంది అనుకుంటున్నాం. మీ మనస్సాక్షిగా మీకు ఏదైనా ఉపయోగపడ్డట్టయితే లైక్ ఇవ్వడం మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మర్చిపోకండి. ఓకేనా? మన ఛానల్ని అయితే రోజు ఫాలో అవుతూ ఉండండి. ఓకే.